Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జర్నలిస్టుల గురించి చులకన చేసి మాట్లాడిన మాజీ mbc chairman తాడూరి శ్రీనివాస్ పై తన స్థాయిని మర్చి జర్నలిస్టుల గురించి చులకన చేసి మాట్లాడాడని O U Nacharam electric media press club T U W J one four three తీవ్రంగా తప్పుపట్టారు. ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదని సూచించారు. పత్రికలు ఛానళ్లకు స్థాపించిన వాళ్లకు కులం ఉండవచ్చేమో కానీ కళకు కులం ఉండదని గుర్తుపెట్టుకోవాలని స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులు కీలకమైన పాత్ర పోషించారని, ఆ విషయం మర్చిపోతే ఎలా అని ప్రశ్నించారు. అధికారం పోయింది కదా అని అహంకారంగా మాట్లాడడం దారుణమన్నారు. బందిపోట్ల రాష్ట్ర సమితి చేస్తున్న ఆగడాలను, అవినీతి అక్రమాలను బయటపెడితే జర్నలిస్టులను హేళన చేయడం ఎలా అని నిలదీశారు. చేసిన కమెంట్ను ఖండిస్తున్నామని O U Nacharam electric media press club T U W J one forty three స్పష్టం చేశారు. తక్షణమే మాజీ mbc chairman తాడూరి శ్రీనివాస్ జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.